హలో అండి, ఈరోజు ఫూల్ మఖానాతో దోశ ఆరోగ్యానికి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హ్యాపీగా పిల్లలు, పెద్దలు, ప్రోటీన్ తక్కువ ఉన్నవాళ్ళు, ప్రోటీన్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళకి చాలా మంచి దోశ. ఇలా ఒక కప్పు మిన మినపగుళ్ళు, అలాగే హాఫ్ కప్పు మామూలు బియ్యం, హాఫ్ కప్పు దోశ బియ్యం, అంటే ఉప్పుడు బియ్యం అనమాట. అవి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం మెంతులు, మరీ ఎక్కువ వేయకండి, చేదు వస్తుంది. మంచిది కదా అని ఎక్కువ వేయకూడదు ఇది కూడా, అలా వేస్తేనే బాగుంటుంది. ఇలా నీళ్లు పోసి బాగా కడిగేసేసి ఒక నాలుగు గంటల సేపు నాననివ్వండి. ఇలా ఫూల్ మఖానా రెండు కప్పులు తీసుకోండి. మీకు ఇంకా కొంచెం బియ్యం ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోండి. రెండు కప్పులు వేసాను నేను ఫూల్ మఖానా. బియ్యం ఇంకా కొంచెం కావాలంటే ఇంకా క్రిస్పీగా వస్తుంది, అది మీ ఇష్టం. నేనైతే బియ్యం తగ్గించేసాను, బియ్యం తగ్గించాలి కదా రైస్ అని తగ్గించాను. ఇలా నానిపోయిన తర్వాత వేరువేరుగా నానబెట్టుకున్నాం నీళ్ళు పోసి ఇలా మొత్తం అలా మిక్సీ కానీ లేకపోతే మామూలు గ్రైండర్లో కానీ ఇలా వేసుకోండి. ఇలా మూత పెట్టేసేసుకుని ఆ పిండిని ఒక ఐదారు గంటలు నానబెట్టేసుకుని బయట ఉంచేసేయండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఐదారు గంటల తర్వాత ఇలా పొంగి ఉంటుంది. అంతకంటే ఎక్కువసేపు అయితే బాగా పులుపు వచ్చేస్తుంది, ఎందుకంటే ఫూల్ మఖానా వల్ల బాగా నురుగు వచ్చింది. కొంచెం ఉప్పు వేసి కొంచెం కొంచెం పిండి కలుపుకోండి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఉప్పు ఒకేసారి వేస్తే పులుపు బాగా ఎక్కువైపోద్ది. ఇలా గరిటె చారుగా, మరీ దోశ పిండి కంటే కొంచెం మందంగానే ఉండాలి పిండి. ఇలా ఇంత చిక్కనైతే సరిపోద్ది అనమాట. ఇలా ప్యాన్ వేడెక్కిన తర్వాత మామూలే అన్ని దోశలకి మళ్ళీ వేసేసుకోండి. ఈ ఫూల్ మఖానా వేయటం వల్ల ఏమైందంటే బాగా జిగురు గు బాగా నురుగు బాగా వచ్చిందండి. మీరు అందుకే చెప్తున్నా, కావాలంటే కొంచెం బియ్యం శాతం పెంచుకోండి, లేకపోతే రైస్ వద్దు తగ్గించాలనుకునే వాళ్ళకి ఇదే కొలతలతో చేసేసుకోవచ్చు హ్యాపీగా. చాలా టేస్ట్ ఉంది. అలాగే మనం ఎలాగో ఫూల్ మఖానా మంచిది తినాలి అనుకున్నప్పుడు ఎలా తినాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఇలా తింటే కొంచెం ఎక్కువ శాతం వెళ్తుంది. హై ప్రోటీను, మంచిది, చాలా విటమిన్స్ మినరల్స్ ఉన్నాయి దీనిలో. టేస్ట్ మీకు ఇష్టమైన పచ్చడితో హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇలా మామూలు దోశ ఒకటి వేసాను. ఇప్పుడు ఇలాగే అన్ని దోశలు వేసేసుకోవచ్చు. ఒకటి ఉల్లిపాయతో వేసి చూపిస్తాను, లేదంటే మీరు మసాలా దోశలాగా బంగాళదుంపతో చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని పిండి వాడుకున్నా పర్వాలేదు, కానీ ఐదారు గంటల మించి ఉంటే మాత్రం ఎక్కువ పులుస్తుంది ఈ ఫూల్ మఖానా ఉండటం వల్ల. తర్వాత బాయిల్డ్ రైస్ వేసినప్పుడు ఎట్లయినా తొందరగా పులుస్తుందండి. ఇలా ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసేస్తే మంచి టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైన పచ్చడితోటి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది మీరు చెప్తే తప్ప ఏ దోశ అనేది ఎవరికీ తెలియదండి, తెలియాల్సిన అవసరం కూడా లేదు. మనకు కావాల్సింది టేస్ట్, తర్వాత హెల్త్కి సంబంధించింది. ఎంత హెల్దీ అయినా రుచిగా లేకపోతే తినలేమండి. ఇది రుచిగా కూడా ఉంది. కాకపోతే వేసుకునేటప్పుడు మీకు దోశ రాకపోతే కొంచెం మందంగా వేసుకోండి, లేదా పలచగా కొంచెం చేసుకుంటే సరిపోద్ది.